హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన రామ కిష్టయ్య సంగనభట్ల విరచిత అంశంగా ప్రయాగ నరసింహశాస్త్రి నూట పదిహేనవ జయంతి సంస్మరణ అనే అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రయాగ నరసింహశాస్త్రి నూట పదిహేనవ జయంతి సంస్మరణ, రచన రామ కిష్టయ్య సంగనభట్ల. ఇక వినండి. శ్రోతల జీవితాల్లో భాగాలు, బాబాగారి కబుర్లు. ప్రయాగ నరసింహశాస్త్రి జయంతి సందర్భంగా ఈ అంశం. ఆకాశవాణి శ్రోతలకు చిరపరిచితులు ప్రయాగ నరసింహశాస్త్రి. రేడియోనే ప్రధాన మనోరంజక సాధనంగా ఒకనాటి ప్రజల నిత్య జీవితాలతో పెనవేసుకున్న రోజుల్లో ప్రయాగ నిత్య విధి కార్యక్రమాలు శ్రోతల జీవిత భాగస్వాములైనాయంటే అతిశయోక్తి కాదేమో. ఆకాశవాణి ప్రయోక్తగా, తెలుగు సినీ నటునిగా, హరికథకులుగా, రచయితగా, గాయకునిగా ప్రయాగ నరసింహశాస్త్రి వారు నవంబర్ ఇరవై పంతొమ్మిది వందల తొమ్మిదిలో జన్మించి పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ పదకొండున స్వర్గస్థులయ్యారు. తెలుగు ప్రజలకు రేడియో ద్వారా చిరపరిచితులు ప్రయాగ నరసింహశాస్త్రి. తన ప్రత్యేక కంఠస్వరంతో ఖంగుమని పలుకుతూ, జానపద శైలిలో పాడుతూ శ్రోతల్ని ఉర్రూతలూగించిన వ్యక్తి శ్రీ ప్రయాగ నరసింహశాస్త్రి. వారికి నూట పదిహేనవ జయంతి స్మరణ నివాళులన్నమాట. ఆ విధంగా జానపద శైలిలో పాడుతూ శ్రోతల్ని ఉర్రూతలూగించిన వ్యక్తి శ్రీ ప్రయాగ నరసింహశాస్త్రి. మూడు దశాబ్దాలు ఆకాశవాణిలో పనిచేసి ప్రశంసాపాత్రుడైన వ్యక్తి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రయాగ ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో నిలయ విద్వాంసుడిగా చేరారు. బావగారి కబుర్లు ద్వారా ఆయన శ్రోతలకు చేరువయ్యారు. ఆయన గాడేపల్లి సూర్యనారాయణతో కలిసి బావగారి కబుర్లు నిర్వహించేవారు. అవి శ్రోతల జీవనంలో భాగమైపోయాయి. ఏమండోయ్ బావగారు, రావాలి రావాలి అని పలకరింపులు, సహజమయ్యాయి. స్క్రిప్ట్ లేకుండా యథాలాపంగా అనర్గళంగా తన సంభాషణలతో వినోదాన్ని అందించేవారు ప్రయాగ నరసింహశాస్త్రి. పంతొమ్మిది వందల తొమ్మిది నవంబర్ ఇరవైన విశాఖపట్నం జిల్లా పెదగాడి గ్రామంలో సంప్రదాయ కుటుంబంలో జన్మించారు. బాల్యం నుండి సంగీత సాహిత్యాలపై అపారమైన ప్రీతి. విజయనగరం మహారాజా కళాశాలలో చదువుకొని పట్టభద్రులయ్యారు వారు. శ్రీశ్రీ, ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి ఆయన సహాధ్యాయులు. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ వద్ద హరికథా గానంలో మెళుకువలు నేర్చుకున్నారు ప్రయాగ. చక్కని గాత్రము, రూపము ఉన్న ప్రయాగ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో చలనచిత్రరంగ ప్రవేశము చేశారు. భీష్మ చిత్రంలో విచిత్ర వీర్యుని పాత్రను పోషించారు. నాగయ్య గారి త్యాగయ్య చిత్రంలో గణపతి పాత్రను పోషించారు. అనేక చిత్రాలకు పాటలు రాశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆకాశవాణిలో పదవీ విరమణ చేసిన తరువాత మళ్లీ నటనపై ఆసక్తితో చిత్రరంగంలో ప్రవేశించారు. చీకటి వెలుగులు, అందాల రాముడు, డబ్బుకు లోకం దాసోహం అటువంటి సినిమాల్లో నటించారు. ఆకాశవాణి మదరాసు కేంద్రం, ఆ కేంద్రంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి రెండు దశాబ్దాలు పనిచేశారు. అక్కడ వీరు ప్రసారం చేసిన ముద్దబ్బాయి, అది హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డు కంపెనీ వారు రికార్డ్ చేసి విడుదల చేశారు. అలాగే ఇరవైకి పైగా హెచ్ఎంవి రికార్డులు ఆయనపై విడుదల చేశారు. శ్రోతల్లో వీరి వీరికి అంటే ఎంతో ప్రశస్తి ఉండేది వీరంటే. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆకాశవాణి విజయవాడ కేంద్రం, దానికి వీరు బదిలీ అయ్యారు. అక్కడ పింగళి లక్ష్మీకాంతం, బందా కనకలింగేశ్వరరావు, బాలాంతరపు రజనీకాంతారావు, జరుక్ శాస్త్రి, బాలమురళి, ఓలేటి వంటి పండితుల సహచర్యం లభించింది. విజయవాడలో ప్రయాగ గ్రామీణ కార్యక్రమాల ప్రయోక్తగా పనిచేశారు. ఎన్నో జానపద గేయాలను పాడి పాడించి శ్రోతల మన్ననలను అందుకున్నారు. హరికథలు స్వయంగా రచించి గానం చేశారు. త్యాగరాజ చరిత్ర, కన్యాకుమారి, గాంధీజీ, శంకర విజయం ఇలాంటి హరికథలు ప్రముఖాలు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆయన సమక్షంలో గాంధీజీ బుర్రకథను ప్రయాగ రామకృష్ణ ప్రయాగ నరసింహశాస్త్రి వినిపించి బంగారు పతకంతో సన్మానించబడ్డారు. ఆయన వివిధ బుర్రకథలు హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డులుగా విడుదలైనాయి. వినోదాల వీరయ్యగా విజయవాడ కేంద్రం నుండి ఎన్నో కార్యక్రమాలు సమర్పించారు ప్రయాగ నరసింహశాస్త్రి. ఆకాశవాణిని ప్రయాగకు ఆరో ప్రాణంగా భావించేవారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యోగ విరమణ చేసేంతవరకు ఆయన ప్రయోక్తగా ఎన్నో కార్యక్రమాలు వెలువడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్భై నుండి ఐదు సంవత్సరాలు కేంద్ర సంగీత నాటక అకాడమీ పక్షాన బాలాజీ ఆర్ట్ థియేటర్ అనే దాని పేరుతో ప్రభుత్వ పథకాలను ప్రచారం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆనాటి నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సంగీత కళాపీఠంలో యక్షగానాలు, హరికథల అధ్యాపకులుగా పనిచేశారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్తులో జానపద కళా ప్రచారకులుగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ పదకొండున పరమపదించారు. మాట, పాట, ఆటలతో శ్రోతల్ని సంబరపెట్టిన ప్రయాగ నిత్యోత్సాహి. ప్రయాగ నరసింహశాస్త్రి కుమార్తె వేదవతి ఆకాశవాణిలో నిజామాబాదులో అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్గా సుపరిచితులు. భీష్మ, భీష్మలో విచిత్ర వీరుడు, త్యాగయ్య సినిమాలో గణపతి, చీకటి వెలుగులు, అందాల రాముడు, డబ్బుకు లోకం దాసోహం తదితర చిత్రాల్లో ప్రయాగ నరసింహశాస్త్రి నటించారు. ఈ విశేషాలను వారి నూట పదిహేనవ జయంతి సంస్మరణగా రామ కిష్టయ్య సంగనభట్ల వారు విరచించి అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.